అనకాపల్లి జిల్లా అనకాపల్లి జీవీఎంసీ 82 వార్డ్ గాంధీనగరం లయన్స్ క్లబ్ హాల్లో అనకాపల్లి లైన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మహిళా సాధికారత సదస్సు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక కార్పొరేటర్ మందపాటి సునీత, జానకి రామరాజు దంపతులు పాల్గొన్నారు. అనంతరం మూడో విడత శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అలాగే రెండవ బ్యాచ్ శిక్షణ పూర్తి చేసుకున్న అభ్యర్థులకు ధృవపత్రాలు పంపిణీ చేశారు. అదేవిధంగా శిక్షణలో అభ్యర్థులు కుట్టిన, తయారు చేసిన వస్త్రాల ప్రదర్శన తిలకించారు. ఈ సందర్భంగా మందపాటి సునీత, లయన్స్ క్లబ్ సభ్యులు మాట్లాడుతూ కరోనా వంటి విపత్కర పరిస్థితుల్లోనూ పేదలకు నిత్యావసరాలు, సామాన్లు పంపిణీ వంటి సేవలందించడం అభినందనీయమన్నారు. మహిళల్లో స్వయం ఉపాధి సాధించడానికి స్పందన చేయూత చేస్తున్న సేవలు శ్లాఘనీయమన్నారు. లయన్స్ క్లబ్ విశాఖలో క్యాన్సర్, కంటి ఆసుపత్రుల ద్వారా రోగులకు అత్యుత్తమ సేవలు అందజేస్తున్నారన్నారు. అలాగే మహిళలంతా స్వయం ఉపాధి సాధించి కుటుంబాలకు అండగా ఉండాలని కోరారు. శిక్షణను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ప్రభుత్వాలు చేస్తున్న కార్యక్రమాలకు లయన్స్ క్లబ్, స్పందన, చేయూత వంటి సంస్థలు అందిస్తున్న ప్రోత్సాహం అభినందనీయమన్నారు. లయన్స్ క్లబ్ అనకాపల్లి శాఖ అధ్యక్షులు వెంకటరాజు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో లయన్స్ పూర్వపు గవర్నర్ విఎస్ నూకరాజు, స్పందన చేయూత ఫౌండేషన్ చైర్మన్ ఈవూరు బుచ్చిరాజు, Lions Club regional chairperson Pusarla Sunil, మహిళా సాధికారత కన్వీనర్ దండు ఝాన్సీ లక్ష్మి, లయన్స్ క్లబ్ ప్రతినిధులు రాజు, వినోద్ కుమార్, మధు, మూర్తి, శర్మ, స్వామి, సీతారామరాజు, సుధారాణి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని మహిళా సాధికారత దిశగా మన లయన్స్ క్లబ్ వారు ఆధ్వర్యంలో ఈరోజు స్పందన చేయూత ఫౌండేషన్ వారు ఉచితంగా స్టిచ్చింగ్, ఉచితంగా శిక్షణా తరగతులు మూడో బ్యాచ్ని ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. దీనికి గాను నన్ను గెస్ట్గా పిలవడం నాకు ఎంతో ఆనందంగా ఉన్నది. దీని ద్వారాగా మహిళలు అందరూ కూడా స్టిచ్చింగ్ నేర్చుకొని వారు వారు కాళ్ళ మీద నిలబడి ఆర్థికంగా బలపడతారని కోరుకుంటూ, విద్యతో పాటు ఆర్థికంగా భరోసా ఉంటూ, ఆర్థికంగా బలపడుతూ డిసిషన్ మేకర్గా మహిళలందరూ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Batch ఆల్రెడీగా లబ్ధి పొందడం జరిగిందండి. ఈరోజు మూడవ బ్యాచ్ మన శ్రీమతి సునీత మేడం గారు, నెక్స్ట్ మందపాటి జానకిరామరాజు గారు, విఎస్ నూకరాజు గారు, బుచ్చిరాజు గారు, ఝాన్సీ లక్ష్మీబాయి గారు సమక్షంలో మూడో బ్యాచ్ కూడా ప్రారంభించండి. చాలా ఆనందంగా ఉన్నదండి. ధన్యవాదాలు.
చేయూత ఫౌండేషన్ చేసే అనేక సేవా కార్యక్రమాల్లో భాగంగా మహిళలకు మహిళా సాధికారతగా వారు వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా ఫ్రీగా కుట్టు మిషన్ శిక్షణా కేంద్రాలు మేము నిర్వహిస్తున్నామండి. ఇప్పటివరకు స్పందన చేయూత ఫౌండేషన్ నుంచి 8 చోట్ల నిర్వహించడం జరిగింది. అనకాపల్లిలో ఇది మూడో ప్రోగ్రాము. అనకాపల్లిలో ఇంకా నేర్చుకుంటాం నేర్చుకుంటాం అని చాలామంది ముందుకు వస్తున్నారు. వాళ్ళు చాలామంది వస్తున్నారు. మేము అనకాపల్లి లయన్స్ క్లబ్ వాళ్ళతో కలిపి ఈ గాంధీనగర్లో ఈ కమ్యూనిటీ హాల్లో ముందు ముందు ఇంకా ఎక్కువ మందికి శిక్షణ ఇచ్చి వారికి ఉపాధికి ప్రోత్సహిస్తామని కోరుకుంటున్నాను.
లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ అనకాపల్లి వారు చేసే పలు కార్యక్రమాల్లో భాగంగా ఈ మహిళా సాధికారత దినోత్సవం సందర్భంగా ఈరోజు మూడో బ్యాచ్ కుట్టు శిక్షణ తరగతులు ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ అనకాపల్లి వారి చాలామందికి ఇచ్చే ప్రోత్సాహాలతో పాటుగా ఈరోజు కార్యక్రమాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ఇంకా ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేయాలని, వారు ఇంకా అభివృద్ధి చెందాలని, స్త్రీ ఇప్పుడు సునీత గారు చెప్పినట్టుగా స్త్రీ తన సొంతంగా నిర్ణయాలు తీసుకునే స్థాయి నుంచి సొంతంగా సంపాదించే స్థాయికి ఎదిగినప్పుడు కుటుంబం అంతా సురక్షితంగా ఉంటుందన్న ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగానే ఈరోజు కార్యక్రమం చేయడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు. Thank you.